మనం చేసుకుంటామో విషయమంతా చాటింపు వహించినాడు. అందరికీ అన్న సంతర్పణ ఇక్కడనే జరుగుతుంది, దేవీ యజ్ఞం జరుగుతుంది, ప్రతి ఒక్కరు రావాలి, ప్రతి ఒక్కరికి దీక్షావస్త్రము, కంకణము, ఉండడానికి ఇల్లు, అన్ని వసతులు ఏర్పాటు చేసినాడు. ఎక్కడనైతే ఈ లోమశ మహర్షి అమ్మవారిని ఉపాసన చేయాలండి, నవాక్షర మంత్రాలతో 9 మంది బ్రాహ్మణులను పిలిచి ఒక్కొక్కరికి వరణిని ఇచ్చి 5 మార్లు దేవీ యజ్ఞాన్ని చేసి గర్భాన్ని దాల్చి ఒక శుభముహూర్తంలో లోకకారకుడైనటువంటి ఒక లోకానికి కళ్యాణం చేసే కారకుడైన ఒక పుత్రుణ్ణి ప్రసవించింది. ఆయనకు దక్షిణలన్నీ పంచినాడు, బ్రాహ్మణులను విప్రులను సంతోషపరిచినాడు. రైవతుడు అనేటువంటి ఒక నామకరణం చేస్తే వాడు ఎట్లా దినదిన ప్రవర్ధమానం అవుతున్నాడు. దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉపనయన పురాణాలన్నీ సమగ్రంగా అధ్యయనం చేసుకున్నాడు. ధనుర్విద్యా పారంగతుడైనాడు. ధర్మశాస్త్రానికి వక్తగా, ధర్మశాస్త్రానికి కర్తగా అయినాడు. కనుక బ్రహ్మదేవుడు యోగ్యతలన్నింటినీ గుర్తించినాడు. బ్రహ్మదేవుడు మన్వంతరానికి అధిపతిని చేసిన సంకల్పంలో మనం శ్రద్ధగా వింటే, సంకల్పంలో చెప్తాం మనం ఇప్పుడు ఏ ద్వీపంలో ఏ మన్వంతరంలో, వైవస్వత మన్వంతరంలో మనం ఉన్నాం, వైవస్వత ద్వీపంలో ఉన్నాం, భరతవర్షంలో ఉన్నాం, భరతఖండంలో ఉన్నాం, భరతవర్షే భరతఖండే మేరోహో మేరు పర్వతానికి దక్షిణ భాగంలో ఉన్నాం. ఇవన్నీ మనం వినం. కేవలం మన పిల్లలు ఈ వర్షంలో మనం పుట్టి ఆ మేరు పర్వతానికి దక్షిణ భాగంలో ఉన్నటువంటి యొక్క మేము వాసవిమాత ఆలయంలో సమిష్టిగా అమ్మవారి యొక్క దేవీ యజ్ఞాన్ని మేము నిర్వహించుకుంటున్నాం. కనుక ఓ తల్లి, మేము మంచిగా చెప్తున్నామో, మంచిగా వింటున్నామో, మంచిగా చెప్పడం లేదో, మంచిగా వినడం లేదో, నీకు కావలసినటువంటి భక్తి, శ్రద్ధ, ప్రేమను మేము అందిస్తున్నామో అందిస్తలేము. కానీ నీ దయ మా మీద ఎట్లుండాలి? ఒక పిల్లవాడి మీద తల్లికి ఏ దయ ఉంటుందో అటువంటి దయను మా మీద చూపమనే మనం పరమేశ్వర ప్రీత్యర్థం సత్యనారాయణ వ్రత పూజ కరిష్యే, లేదా ఇంకో పూజ ఇంకో పూజ ఏదైతే అది అట్లా మనం సంకల్పం చెప్పినట్టుగా ఈ రైవతుడు అనేవాడు మన్వంతరానికి అధిపతి అయినాడు. ఆ మన్వంతరానికి అధిపతి అయినాడయ్యా. ఓ సమగ్రంగా చెప్పడం కానీ వినడం కానీ ఎవరి వల్ల సాధ్యం? మనం విన్నది అందుకే ముందు రుచి చాక్లెట్ చూపించినాడు. ఒక్క అక్షరం ఒక్క పదం విన్నారు. ఎందుకంటే ఎక్కడ మనం భగవంతుని యొక్క భగవద్ విశేషాలను మనం చెప్పుకుంటామో కలిపురుషుడు ఒక విధంగా మనపైకి ఆవరిస్తాడు. మనం కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి వింటున్నావా వింటలేవా? రామాయణ కథ జరుగుతుంటే భార్యాభర్తలు ఇద్దరున్నారు. 5 రోజుల కథ. 5 రోజులలో వాళ్ళు ఒక నియమం పెట్టుకున్నారు. ఒకరోజు నువ్వు వంట చేస్తే నేను పురాణానికి పోతాను. ఏ అయ్యగారు ఆ కథ ఏం చెప్పినాడో అదంతా నువ్వు నాకు చెప్పాలి, నేను విన్న రోజు నీకు చెప్తా. సరే అనుకున్నారు ఇద్దరు. పాపం ఈవిడ కొంచెం వినపడదు.
విన్నది. రాముడు వెళ్ళినాడు, ఏదో విశ్వామిత్రుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం చేత ధనుస్సును శంకారం చేసి సీతామ్మవారిని వివాహం చేసుకున్నాడు అని చెప్పి ఇక్కడ అయ్యగారు. మీరు వెళ్ళి రామాయణం రావణాసురుడు ఎక్కడైనా సీతను లగ్నం చేసుకున్నట్టున్నారా? ఏ పురాణంలో లేదు. అయితే ఈయన ఎంత గొప్పవాడంటే భార్యను తిట్టడం నువ్వే వంట చేయి అని చెప్పి, అంటే మనం వినేది ఏం చేస్తాడంటే కలిపురుషుని ప్రభావం మన పైకి ఆవరిస్తాడు. ఏదో అర్జెంటుగా కావలసిన వాళ్ళు ఫోన్ చేయడం, లేకపోతే చేస్తాను నీతోటే చేస్తానని చెప్పిన తర్వాత ఆయనకు కోపం ఆగడం లేదు. ఇంత గృహస్థాశ్రమం స్వీకరించినటువంటి ఒక నేను నా కడుపులో ఈ నక్షత్రంలో జన్మించింది కనుక ఆ నక్షత్రానికే శాపం ఇచ్చినాడు. 2 నీళ్లు తీసుకున్నాడు, భూమి మీద పడిపోవుగాక అని చెప్పేసి నక్షత్రాన్ని శపించినాడు. శపించగానే ఎక్కడలో ఉన్న రేవతి నక్షత్రం కాస్త అది పడిపోయింది. కుముదాద్రి అనేటువంటి పర్వతం మీద పడిపోయింది. పడిపోగానే ఆ కుముదాద్రి యొక్క శక్తి ఇంకా రెట్టింపు అయిపోయింది. నక్షత్రం కింద పడిపోతే ఎట్లా ఉంటుంది వెలుగు? ఇన్ని డే లైట్ల ముందు ఒక సూర్యుడి వెలుగు ఎంత ఉంటుందో ఒక నక్షత్రం వెలుగు అంతకంటే 10 రెట్లు ఎక్కువ ఉంటుంది. అటువంటి నక్షత్రం ఒక్కసారి ఆ కుముదాద్రి మీద పడగానే ఆ ప్రకాశం చేత ఆ కుముదాద్రి అంతా కూడా వెలుగు నిండిపోయింది. ఆ వెలుగు నిండిపోగానే రెండింతలు పెరిగింది. గర్గుడు ఏ విధంగా అయితే చెప్పినాడో ఆ విధంగా దుర్గాదేవిని ఆరంభం చేసినాడు ఆరాధన. దుర్గే స్మృత హరసి భీతిం అశేష జంతోః స్వస్తి స్మృత మతి మతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి పాత్వదన్య సర్వోపకార కరణాయ సదార్ద్ర చిత్త అని ప్రార్థన చేసి చేయగానే జగన్మాత యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగింది. కలగగానే వాడికి ఉండేటువంటి ఒక కుపుత్రుడు కాస్త సుపుత్రుడైనాడు. సంతోషపడ్డారు. మరి ఈ వీళ్ళు సంతోషపడ్డారు. సంతోషపడ్డ తర్వాత ఈ రేవతి నక్షత్రం కింద పడింది. మరి దీని పరిస్థితి ఏమిటి అంటే కుముదాద్రి మీద పడగానే ఆ కుముదాద్రి నుంచి వెళుతూ ఉంటే ఏ రేవతి నక్షత్రం అయితే ఆ సముద్రం మీద పడిందో దాని నుంచి ఒక కన్యామణి ఉద్భవించింది. అదే స్థలం నుంచి ప్రముచ మహర్షి అనేవాడు బయలుదేరుతుంటే ఈ పిల్లను చూసినాడు. చేతిలోకి తీసుకొని ఈ కుముదాద్రి పైన పడ్డటువంటి ఈ కన్యకకు రేవతి అనేటువంటి ఒక పేరు పెట్టినాడు. పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుతూ ఉన్నాడు. కాలం గడుస్తూ ఉంది. ఈ రేవతి యవ్వనంలోకి వచ్చింది. రాగానే ఈయన ఈవిడను ఎవరికిచ్చి వివాహం చేయాలి అని ఎవరిని ప్రార్థన చేయాలంటే ఈయన ఆశ్రమంలో ఉన్నాడు కనుక ఆశ్రమంలో ఏమి ఎక్కువ జరుగుతాయి? యజ్ఞాలు ఎక్కువ జరుగుతాయి. ఆ యజ్ఞం జరగాలంటే అగ్నిదేవుని ప్రార్థన చేయాలి. కూర్చున్నాడు హోమకుండం ముందు, పాత్రలన్నీ పెట్టుకున్నాడు. చత్వారి శృంగాత్రజో అస్య పాదాద్వే శీర్షే సప్తహస్తాసో అస్య త్రిదా బద్ధో వృషభో రోరదీతి మహో దేవో వర్త్యాగుం ఆవివేశ అని అగ్నిహోత్రుడిని ప్రార్థన చేసినాడు. చేయగానే లోపల నుంచి అగ్నిహోత్రుడు ఋషులు పిలిచినా, దేవతలు పిలిచినా, యక్షులు పిలిచినా, గంధర్వులు పిలిచినా, కిన్నరులు పిలిచినా, కింపురుషులు పిలిచినా చివరికి మనం పిలిచినా కూడా భగవంతుడు అక్కడికక్కడ అవతరిస్తాడు. కానీ పిలిచేవానిలో శుచిత్వం, పిలిచేవానిలో మనస్సు, పిలిచేవానిలో విశ్వాసం, పిలిచేవానిలో భక్తి, పిలిచేవానిలో ప్రేమ ఉంటే భగవంతుడు వచ్చేస్తాడు. వచ్చినాడు సూర్య భగవానుడు. రాగానే ఏం కావాలయ్యా అంటే, ఏం లేదయ్యా, నాకు అమ్మాయి దొరికింది, ఆ అమ్మాయికి వివాహం ఎట్లా చెయ్యాలా అని చెప్పేసి నేను దిగులు చెందుతున్నానంటే, దిగులు చెందడం ఎందుకయ్యా, పర్వాలేదు, కొద్ది కాలంలోనే రేపు లేదా ఎల్లుండి 2 రోజులలో నీ దగ్గరికి దుర్దముడు అనేటువంటి ఒక మహారాజు వస్తాడు. ఆయన మహాబల పరాక్రమవంతుడు, ధర్మాన్ని ఎరిగినవాడు, మేధావి, మహావీరుడు, అందగాడు అని చెప్పేసి ఆయనకిచ్చి ఈ రేవతిని వివాహం చేయమన్నాడు అగ్నిదేవుడు. చెప్పగానే ఇంకేముంది, భగవంతుడు చెప్పిన తర్వాత వాడు చెప్పినటువంటి ఒక కాలం ఆ కాలానికి మానవలోక కాలానికి తేడా ఉంటుంది. కనుక ఈయన చెప్పి అదృశ్యం అవ్వడమే ఆలస్యం. రాని వచ్చినాడు దుర్దముడు. వేట కోసం అడవికి వెళ్తూ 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 ఈ ప్రముచుడు యొక్క ఆశ్రమానికి చేరుకున్నాడు. చేరుకోగానే ఆ దుర్దముడు లోపలికి, ఆయన ఎవరు అంటే ప్రియవ్రత కులోద్భవుడైనటువంటి ఒక కాళింది విక్రమశీలుడు అనేటువంటి వాడికి జన్మించిన వాడు ఆశ్రమంలో ప్రవేశించినాడు. నీ యొక్క మిత్ర బృందం అంతా కుశలంగా ఉన్నారా, మీ అమాత్యులందరూ క్షేమంగా ఉన్నారా, దేశము రాజ్యము రాజధాని అంతా సుభిక్షంగా ఉందా, ఎటువంటి అరిష్ట అనావృష్టులు లేకుండా రాజ్యపాలన సక్రమంగా సాగుతుందా అని చెప్పి అన్ని కుశల ప్రశ్నలు వేసి ఒక్క మాట అంటాడు ప్రముచుడు, నీ భార్య గురించి నేను అడగను, ఎందుకంటే నీ భార్య ఇక్కడనే ఉంది కనుక ఆమె క్షేమంగా ఉన్నదన్న విషయం నాకు తెలుసు అని చెప్పి ఈ దుర్దముడితో అన్నాడు. దుర్దముడికి ఆశ్చర్యం కలిగింది. ఈయనే ఇప్పటి వరకు రాజ్యం బాగుంది, కోశం బాగుంది, అన్ని బాగున్నాయని అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం నా దగ్గర ఉంది, కానీ నేను నా భార్య ఇక్కడ ఉన్నది అంటున్నావు, అసలు నా భార్య ఎవరు అని అడగగానే ఈ ప్రముచుడు చెప్తాడు, నువ్వు లోపలికి రాగానే ఏమన్నావు, నీకు ఒక కన్య కనిపించింది, కన్య కనిపించగానే నీ మాటనే ప్రియా అని పిలిచినావు, ప్రియా అని ఎవరిని సంబోధిస్తారు, కనుక ఆవిడ నీ భార్యనే సాక్షాత్తు అగ్నిహోత్రుడు చెప్పినాడయ్యా, నీవు ఆ రేవతిని తప్పకుండా వివాహం చేసుకోవాలి. నేను ప్రియాని పిలిచిన మాట వాస్తవం మహర్షి, నేను పిలవలేదు అనడం లేదు, కానీ నా మనసులో ఈవిడని పెళ్లి చేసుకోవాలనేటువంటి ఉద్దేశం నాకు లేదు అంటే అప్పుడు చెప్తాడు, సాక్షాత్తు అగ్నిహోత్రుడే చెప్పిన తర్వాత ఇంకేముందయ్యా, నీకు దుష్టభావము లేకపోయినా ఈవిడను చేసుకునేవాడివి సాక్షాత్తు ఏ పరమాత్ముడు దేవతలకు అగ్నిహోత్రాన్ని అందిస్తాడో ఆయన్నే చెప్పినాడు కనుక ఈవిడను వివాహం చేసుకోవాల్సిందే. అంటే నా భార్యలు అక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళ పేర్లు లేకుండా ఈవిడ కొత్తగా పలుకుతున్నావని మళ్ళీ అడిగినాడు. ఈమెనేనయ్యా నీ భార్య, ఈమె పేరు రేవతి అని ఒప్పించినాడు. ఒప్పించిన తర్వాత ఈ రేవతి ఏం చేసింది, ఈమె ఎప్పుడు పడితే అప్పుడు నాకు పెళ్లి చేయడం కాదు నాన్న, రేవతి నక్షత్రంలోనే నాకు పెళ్లి కావాలని కూర్చుంది. రేవతి నక్షత్రం ఆకాశంలో లేదు, అది భూమి పైన పడిపోయింది. ఋతువాక్ అనేటువంటి మహర్షి శపించినాడు కనుక అది నక్షత్రం ఆకాశంలోనే లేదు తల్లి. మరి నేను ఇప్పుడు ఆ నక్షత్రాన్ని ఎట్లా తేవాలి? అసలు ఆ నక్షత్రమే లేదు, వేరే మంచి నక్షత్రాలు ఎన్నో ఉన్నాయి వివాహానికి, అది ఉండగా రేవతి నక్షత్రంలోనే ఎందుకు కావాలంటున్నావు అంటే, ఒక ఋతువాక్ ఒక్కడే మహర్ష, ఆయనకు ఒక్కడికే గొప్పతనం ఉందా? నీ గొప్పతనం ఏమిటో నేను చిన్ననాటి నుంచి చూస్తున్నాను నాన్నగారు, నీకు కూడా అంత శక్తి ఉంది కనుక ఆ రేవతి నక్షత్రాన్ని మళ్ళీ బ్రతికించు, కానీ నాకు ఆ నక్షత్రంలోనే వివాహం కావాలి అని పట్టుబట్టింది. ఆ పట్టు ఎట్లా ఉంటుంది? ఇవాళ రేపు మన ఇళ్లలో మనం చూస్తాం, ఈ ఫంక్షన్ హాలే కావాలి, వేరేది వద్దు, ఎన్ని పైసలు ఖర్చు అయినా పర్వాలేదు, నా నెల జీతం ఇస్తానా కానీ ఫంక్షన్ హాల్ అదే కావాలి. ఎట్లాగైతే పట్టు పట్టిందో అట్లా పట్టు పట్టింది. ఈయన కూడా ఏం చేసినాడు, తన తపస్సును చేతిలోకి తీసుకొని ఆ రేవతుణ్ణి బ్రతికించినాడు. ఆ రేవతి నక్షత్రాన్ని ఒకటి ఆకాశంలో మళ్ళీ సృష్టించినాడు. సృష్టించేసరికి ఆకాశంలో వెలుగుతూ ఉంది. అదే రేవతి నక్షత్రంలో ఇద్దరికి కన్యాదానం చేసి అప్పచెప్పినాడు ఆ దుత్తముడికి. దుత్తముడు అనేటువంటి మహారాజు.